Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ శాన్వి. ప్రస్తుతం tollywood లో ఒకే ఒక సినిమా కోసం యావత్ భారతదేశం వెయిట్ చేస్తుందంటే అది అతిశయోక్తి కాదు. rajamouli Mahesh Babu cinema announcement ఎప్పుడు చేస్తారా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రిన్స్ Mahesh Babu లుక్స్ ఇప్పుడు సోషల్ మీడియాని వేడెక్కిస్తున్నాయి. ఫుల్ మాసిన గెడ్డం, మీసంతో ఎప్పుడూ కనిపించని లుక్ లో మహేష్ కనిపిస్తున్నాడు. దీంతో ఫ్యాన్స్ పండగ చేసుకుంటున్నారు. rajamouli సినిమా ఈ ఏడాది స్టార్ట్ అయితే ఖచ్చితంగా మూడు సంవత్సరాలు మేకింగ్ కి పడుతుందని అంటున్నారు. అయితే ఈ సినిమా త్రీ పార్ట్స్ గా తెరకెక్కించబోతుందనే ప్రచారం కూడా జరుగుతోంది. కానీ ఇప్పటి వరకు rajamouli అండ్ టీం నుంచి ఎలాంటి లీక్స్ లేవు. ప్రస్తుతం Mahesh Babu కూడా హాలిడే వెకేషన్ ని విదేశాలకు వెళ్ళాడు. ఎయిర్పోర్ట్ లో కనిపించిన మహేష్ లుక్ ఫ్యాన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. ఈ క్రేజీ లుక్స్ rajamouli సినిమా కోసమే అని అంటున్నారు అందరూ. అసలు మ్యాటర్లోకి వెళ్తే ప్రిన్స్ Mahesh Babu birthday కి కనీసం చిన్నపాటి అనౌన్స్మెంట్ అయినా ఇస్తారనే అనుకున్నారు అందరూ. కనీసం ఇద్దరు కలిసి దిగిన ఫోటోని షేర్ చేసినా కూడా ఫ్యాన్స్ పండగ చేసుకునేవారు. కానీ rajamouli టీం నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. కనీసం rajamouli తన తదుపరి హీరో అయిన మహేష్ బాబుకి విశేష్ కూడా చెప్పలేదని చాలా మంది కామెంట్స్ కూడా చేశారు. అయితే rajamouli మౌనం వెనుక పెద్ద కారణం ఉందని తెలుస్తోంది. మహేష్ బాబుతో తెరకెక్కించబోయే చిత్రానికి ఒక హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ తో కంబైన్డ్ ప్రొడక్షన్ కోసం ప్రయత్నిస్తున్నారని, ఓ ప్రఖ్యాత స్టూడియో ఆల్రెడీ నిర్మాణ భాగస్వామి అవ్వడం కోసం ఆసక్తి చూపిస్తోంది అని టాక్. ఈ అగ్రిమెంట్ అన్ని పూర్తి అయ్యాక rajamouli స్టైల్లో ప్రెస్ మీట్ పెట్టి మహేష్ తో ఎలాంటి సినిమా చేయబోతున్నానని ముందే చెప్పేస్తాడు. దీనివల్ల ఫ్యాన్స్ లో అనూహ్యమైన అంచనాలకి చెక్ పడిపోతుంది. నిజానికి rajamouli స్ట్రాటజీ అదే. ఎప్పుడు సినిమా స్టార్ట్ చేసినా దాని కథా నేపథ్యాన్ని ముందుగానే చెప్పి అంచనాలని తగ్గిస్తాడు. ఆ తర్వాత మేకింగ్ లో తన టేకింగ్ ని చూపించి ప్రేక్షకులని మైమర్పింపజేస్తాడు. ఇది జక్కన్న స్టైల్. ఈ సినిమాకి గరుడ అనే టైటిల్ పరిశీలిస్తున్నారనే టాక్ ఇప్పటికే సోషల్ మీడియాని తాకింది. కానీ దీనిపై ఎలాంటి క్లారిటీ లేదు. ఇక ఫ్యాన్స్ కూడా రీసెంట్ గా మహేష్ బర్త్డేకి రీ రిలీజ్ సినిమాతోనే సరిపెట్టుకున్నారు. మరో ఐదేళ్ల పాటు ఇలాగే చేయాలని ఒక ఫ్యాన్ ఎమోషనల్ కూడా అయ్యాడు. ఇవేమీ పట్టని rajamouli తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇందులో ఇంట్రెస్టింగ్ అంశాలు ఏంటంటే ఎయిర్పోర్ట్ లో మహేష్ లుక్స్ చూసిన అందరూ rajamouli కోసమే లాంగ్ హెయిర్ పెంచుతున్నాడని అర్థమవుతోంది. ఈ సినిమా కేవలం ఒకే ఒక పార్ట్ వస్తుందని న్యూస్ అందుతోంది. ఒకే ఒక పార్ట్ వస్తే rajamouli ఆట అద్దిరిపోతుందని అంటున్నారు. ఈ సినిమా అడవి నేపథ్యంలో ఉండబోతోందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాలో Mahesh Babu హంటర్గా కనిపిస్తాడా లేదా టూరిస్ట్గా కనిపిస్తాడా అనేది ఆసక్తిగా మారింది. ఎందుకంటే అమెజాన్ అడవుల్లో ఈ సినిమా ఉంటుందని, ఇది ఒక యాక్షన్ డ్రామాగా ఉంటుందని rajamouli సన్నిహిత వర్గాల నుంచి టాక్ వినిపిస్తుంది. కానీ రైటర్ rajamouli తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ మాత్రం ఈ సినిమా యాక్షన్ వేరే లెవెల్లో ఉంటుందని, అంత గొప్ప కథ వచ్చిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. అడవిలో యాక్షన్ సీన్స్, అందులోనూ rajamouli లాంటి డైరెక్టర్ అంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఫ్యాన్స్ అంచనాలు పెట్టేసుకున్నారు. మరి దానికి తగ్గట్లుగానే rajamouli కూడా హాలీవుడ్ రేంజ్ లో సినిమాని తెరకెక్కించే విధంగా ప్లాన్ చేస్తున్నాడు. ఈసారి దెబ్బ కొడితే హాలీవుడ్ మార్కెట్ షేక్ అయిపోతుందని ట్రేడ్ పండితులు ధీమాగా ఉన్నారు. అసలే లాస్ట్ టైం ఆస్కార్ రేంజ్ లో rajamouli అండ్ టీం పేరు మారుమోగిపోయింది. ఇప్పుడు యాక్షన్ కూడా సినిమాలో అదే రేంజ్ లో ఉంటే మాత్రం హాలీవుడ్ బాక్సులు పగిలిపోవడం పక్కాగానే కనిపిస్తోంది. ఈ సినిమా వెయ్యి కోట్ల బడ్జెట్ తో దేశంలోనే అత్యంత భారీ వ్యయంతో తెరకెక్కించబోతోందట. అంతేకాదు, అన్ని భాషల్లో సినిమాని రిలీజ్ చేసే పనిలో టీం ఉందని టాక్. అలా అయితే Mahesh Babu నేషనల్ లెవెల్లో కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో మార్కెట్ ని గ్రాబ్ చేస్తాడని చెప్తున్నారు.